నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని మాటలు చెప్పుకుందాం. యూట్యూబ్ గురించి అయితే రెండే రెండు మాటలు చెప్తానండి. కనీసం 50 మెంబర్స్ కూడా ఉన్నారు, కానీ వీళ్ళందరికీ తెలియదు. కానీ ఫాలో అవ్వమంటే ఎలా అవుతారు, వాళ్ళకి ఎట్లా తెలుసు నా విషయాలన్నీ తెలవడానికి? కొంతమంది అనుకోవచ్చు ఈమె స్వార్థంగా అడుగుతుంది వాళ్ళని కామెంట్ పెట్టమని, లేదా నా వీడియో చూడమని అనుకుంటారేమో. కానీ నేను కాదండి, అందుకైతే కాదు. నేను అంతో ఇంతో కాస్త నా వల్ల అయినంత వరకు సహాయము అని అనుకున్నాను. ఈరోజు నా వీడియోలు చూసే నా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, నా వీడియో చూసి వాళ్ళు కామెంట్ పెడతారు. అట్లాగే నేను కొన్ని వీడియోలు చూశాను. అమ్మ విజయ, మీ వీడియోనే, మీ వీడియో మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కానీ, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ నుంచి నైట్ దాకా కానీ లాగ్ పెడతారు కదా మీ పిల్లలవి, మిన్నుది పాపది వీళ్ళందరికీ కూడా స్కూల్ నుంచి వచ్చేది పోయేది అని నేను ఆ వీడియో అంతా చూశాను. చూసి తీరా కామెంట్ పెట్టబోయేటప్పుడు కామెంట్ బాక్స్ ఓపెన్లో లేదు. అంటే కొత్తగా కదా, మనకి ఇంకా ఎక్స్పీరియన్స్ రాలేదు, ఏం ఆన్ చేయాలి ఏం ఆఫ్ చేయాలి. నేనైతే కొన్నాళ్ళు ప్రైవేట్లో పెట్టి వదిలేసాను వీడియోలు, వ్యూస్ లేవు పాడు లేవు, యూట్యూబ్ దాకా పోవు కదా అవి. అట్లాగా చాలా ఉంటాయి కామెంట్స్ పెట్టేది ఆన్ చేయడం కానీ, తొందరగా సక్సెస్ రావాలి మనకి అన్న ఉద్దేశంతో అవి ఇవి కలిపెట్టేసేసి కొన్ని పాడు చేసేస్తాం. అందువల్ల ఈరోజు కామెంట్ బాక్స్ ఓపెన్ చేయలేదు విజయ, చేసుకోమని నేను ముందు రోజు వీడియోకి కామెంట్ పెట్టేసి వచ్చాను. ఇంకొక షార్ట్ కూడా ఉంటే దానికి కూడా పెట్టాను, నాకు కామెంట్ పెట్టిన దాంట్లో కూడా పెట్టాను. రిప్లైస్ కూడా చూడండి, మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను రిప్లై ఇస్తాను మీకు. మీరు నన్ను అడిగిన క్వశ్చన్కి రిప్లై ఇస్తాను, మీ కామెంట్ వెనక రిప్లై కూడా చూడండి, అప్పుడు మీకు ఏదైనా మీకు సమాధానం దొరకద్ది అన్న ఉద్దేశంతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇక స్టోరీలోకి వస్తే విశ్వనాథం చనిపోతాడు, భార్య ఉంటుంది, ఆమె పేరు శారద. ఆ శారదాకి ఇద్దరు కొడుకులు. కార్యక్రమాలు చేయడానికని వస్తారు. కానీ ఎన్నో పూజలు చేసింది, ఆయన ఉండగానే వెళ్ళిపోవాలి అనుకుంది. కానీ అనుకున్నట్లుగా అన్నీ జరుగుతాయా? కానీ ఆయనే ముందు వెళ్ళిపోయారు. ఈ కార్యక్రమాలన్నీ చేసేసారు. దశదిన కర్మలన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు వాళ్ళ అమ్మని బీరువా తాళాలు అడిగి తీసుకొని, అంటే ఆయన బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి ఏంటి అన్నీ చూసుకొని లెక్కలేసుకొని ఇద్దరు భాగాలు పంచుకుంటారు. ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు చిన్న కొడుకు. అప్పుడు అమ్మ బాధపడద్ది, ఏంది ఈ కార్యక్రమాలకు కూడా నువ్వు ఆయన డబ్బులే వాడుకోవాలా, ఈ పిల్లలకు పెట్టే స్తోమత లేదా అని అనుకుంటుంది. ఇంత చదువులు చదివించి ఆయన ఇంత పెద్దవాళ్ళని చేసి ఇంత గొప్పవాళ్ళని చేస్తే ఆయనకి కర్మకాండాలు చేయడానికి కూడాను వీళ్ళు ఆయన డబ్బులే వాడుకుంటున్నారు అని కాస్త బాధేస్తుంది. తర్వాత అమ్మని అడుగుతారు, పెద్ద కొడుకు అంటాడు, అమ్మ ఎవరి దగ్గర ఉంటుంది ఏంటి అని అంటే, చిన్న కొడుకు అంటాడు, ఎవరి దగ్గర ఏంది ఉండేది, ఆమె ఎక్కడైనా ఇష్టం వచ్చిన దగ్గర ఉండొచ్చు, నా దగ్గరే మీ దగ్గరైనా, మనమేంది భాగాలు పంచుకునేది అనగానే ఆమెకి కాస్త ఊరట కలగద్ది చిన్న కొడుకు ఆ మాట అనేసరికి. కాసేపు దాలి వాళ్ళు అడుగుతారనమాట, అమ్మ ఇంటి కాగితాలు ఎక్కడున్నాయి, ఈ ఇల్లు అమ్మేస్తాము, మేము ఎట్లాగా ఫ్లాట్లు తీసుకుంటున్నాం కదా, మాకు కాస్త డబ్బులు తగ్గుతాయి, ఈ ఇల్లు అమ్మేసేసి ఆ డబ్బులు ఇద్దరం చెరసగం తీసేసుకుంటాము, మీరు నువ్వు వచ్చి మా దగ్గర ఉండు అని అమ్మకు చెప్తారు. అప్పుడు అమ్మకు కొంచెం బాధేస్తుంది. అప్పుడు అమ్మ చెప్పొద్ది, మీ నాన్న ఎంతో ఇష్టంగా కట్టించుకున్నారా, ఇది ఇటుకలు సున్నంతో కట్టింది కాదు, ఇది ఆయన ప్రేమతో కట్టుకున్న ఇల్లు, ఈ ఇల్లు నేనున్నంత వరకు ఉంచండి, తర్వాత కావాలంటే మీరు అమ్మేసుకోండి అని ఆమె చెప్పుద్ది. ఆమె అప్పుడు దాకా నేను ఈ ఇల్లు అమ్మను అని చెప్పుద్ది. చెప్పేసరికి ఇక వీళ్ళు అమ్మ ఎట్లా అమ్మను అంటుంది, ఇంకెందుకు ఆమెతో పని అని చెప్పని మేము పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోతామని వీళ్ళు అనుకుంటారు. అమ్మని తీసుకుపోతాము తీసుకుపోము అని కూడా ఏమీ చెప్పరు వాళ్ళు. ఇక ఈమె నైట్ అంతా ఇదంతా ఆలోచించుకుంటూ తెల్లవారి 7 గంటల పైన నిద్రలేస్తుంది. నిద్రలేచి రూమ్లోంచి బయటకు వస్తే ఏ సందడి ఉండదు, రూమ్లో ఎవరు లేరు అనుకుని అప్పుడు గుర్తొస్తుంది, ఓ పొద్దున్నే ఊరు వెళ్తాం అన్నారు కదా, ఆమె ఇల్లు అమ్మొద్దు, నా నగలు తీసుకోండి, నా నగలు తీసుకొని మీరు ఇల్లులు కట్టుకోండి కొనుక్కోండి అని చెప్పింది. కానీ వాళ్ళు ఆ నగలకి ఏమొస్తుంది మాకు, ఇల్లు అమ్మితే కానీ మాకు ఇంకా కూడా కొరవబడద్ది డబ్బులు అని చెప్తారు వాళ్ళు. ఎట్లా ఇల్లు అమ్మని లేదు కదా అని ఈమెను తీసుకుపోకుండా వెళ్ళిపోతారు ఊరికి ఆమెను వదిలేసేసి. తల పగిలిపోతుంది, నైట్ అంతా నిద్ర లేదు, ఏడ్చేడ్చి పడుకుంది. ఇక టీ చూద్దామని చెప్పని పోతే ఆమె పాలు కూడా ఆపేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు, వద్దు అని చెప్పి ముందుగానే. అంటే ఈమె ఎట్లా మాతో వస్తుంది కదా అని పాల వాళ్ళకి కూడా చెప్పేశారు, రేపటి నుంచి పాలు వద్దు అని. ఇక పాలు లేవు. అప్పుడు ఆమె సరే పాల ప్యాకెట్ అన్నా తెచ్చుకుందాం, పోయి పాలు తెచ్చుకొని టీ పెట్టుకుందాం అనుకొని ఇంట్లో అంతా వెతకద్ది, ఎక్కడా డబ్బులు లేవు. బాధగా అట్లా చూసేసరికి హ్యాంగర్కి భర్త షర్ట్ తగిలించి ఉంటుంది. వెంటనే ఆమెకి గుర్తొచ్చి చేయిబెట్టి తీస్తుంది, దాంట్లో డబ్బులు ఉంటాయన్నమాట నోట్లు. ఆయనకి ఎప్పుడు అలవాటు, ఒక 100 రూపాయలకి 10 రూపాయల నోట్లు చేసుకొని జోబులో పెట్టుకొని ఉంటాడు, ఏ అవసరం వస్తుందో ఏమో అని చిల్లర ఖర్చుల కోసంగా ఉంచి పెట్టుకుంటాడు. అప్పుడు ఆమెకి ఇక్కడ కూడా నా గురించి ఆలోచించావా అనుకున్నట్టుగా మనసులో ఆ ఫోటోని చూసుకొని ఆమె కళ్ళల్లో నీళ్ళతోటి ఆ డబ్బులు తీసుకొని చెప్పులు వేసుకొని బయటికి పోబోద్ది పాలు తెచ్చుకోవడానికి. అంతలోకి ఆయన జాబ్ చేస్తున్న ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తుంటాడు వాళ్ళ భర్త చనిపోకముందు.
వాళ్ళ హస్బెండ్ దగ్గర పనిచేసే అటెండర్ ఉంటారు, ఆయన ఫ్లాస్క్లో టీ తీసుకొని వస్తాడు. తెచ్చి, అమ్మ ఇదిగో పిల్లలు ఊరికి ఎట్టా వెళ్ళిపోతారు కదా, ఇక మీరు కొంచెం 4 రోజులు సర్దుకోండి, మీరు ఇంట్లో ఏం వంట ఏమి చేసుకోవద్దు, నేను హోటల్లో శాకాహారం హోటల్లో మంచి భోజనం తెచ్చి మీకు పెడతాను, మీరు ఈ లోపల రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఫ్లాస్క్ చేతిలో ఇస్తే ఆమె 2 కప్పుల్లో పోసుకొని వచ్చి ఇద్దరు తాగుతారు, ఆయన ఆమె తాగుతారు. అప్పుడు ఆయన ఆయన గురించి మంచిగా అన్నీ చెప్పి, రేపో ఎల్లుండో ఒక అప్లికేషన్ తీసుకొస్తానమ్మా, ఆ అప్లికేషన్లో సంతకాలు పెట్టిచ్చేస్తే నీకు పెన్షన్ వచ్చేటట్టు చూస్తాను నేను ఆయనది అని చెప్పు అంటుంది. అంటే ఆయన చనిపోయాడు కదా, ఇక ఆయన పెన్షను ఈమెకు వస్తుంది అనమాట. ఒకరోజు బ్యాంక్ నుండి ఫీల్డ్ ఆఫీసర్ వస్తాడు. కొత్తగా ఉన్నారే ఈయన అని అనుకుంటుంది. ఫీల్డ్ ఆఫీసర్ వచ్చి, అమ్మ ఇట్లాగ మీ వారు బ్యాంకులో లోన్ తీసుకున్నారు, నాకు బాగా పరిచయం అయినా ఎప్పుడు బ్యాంకుకి వస్తా పోతా ఉంటారు, మీ పిల్లలకి పెళ్ళిళ్ళకని చదువులకని ఇల్లు కట్టడానికని ఇట్లా లోన్ తీసుకుంటూ కడుతూ అట్లా ఉండేవాళ్ళు, నిన్నే చూశారు ఆఫీస్లో, ఎప్పుడు కరెక్ట్గా కట్టేవాళ్ళు లోను, ఎప్పుడు ఆపలేదు, అట్లాంటిది ఈ మంత్ కట్టలేదు, అందుకనే మాకు ఏంది ఎందుకని కట్టలేదు, ఆయన కరెక్ట్గా కట్టేవాడే, ఎంక్వైరీ చేస్తే ఆయన చనిపోయారని తెలిసింది, అందుకనే మేము వచ్చాము అంటే, అవునా ఈ నెల కట్టలేదా, 2 రోజులు ఆగండి నాకు పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్ కడతానంటే అవసరం లేదమ్మా, మాకు కొన్ని సంవత్సరాల ముందు మా బ్యాంక్ వాళ్ళు ఒక ఇన్సూరెన్స్ అప్లై చేశారు, చనిపోయాక రద్దు చేసేటట్టు అనమాట. ఇక అప్పుడు దాకా కడుతున్నాడు కదా, ఇంకేం చనిపోయాడు, ఇక కట్టబడలేదు, అది మాఫీ అయిపోయిందమ్మా, మీరేం కట్టబడలేదు, ఆ పేపర్స్ ఇవ్వడానికే మీకు వచ్చాము, బ్యాంకులో అవి సంతకాలు పెట్టి తీసేసుకోండి అని చెప్పని వాళ్ళు చెప్తారు. అప్పుడు మళ్ళీ భర్త ఫోటో సైజ్ చూస్తే ఆయన చిద్విలాసంగా నవ్వుతూ ఉంటాడు, నీకే బాధ లేకుండా నేను అన్నీ చేశాను అన్నట్లుగా. సరే ఇక ఆమె అనాథాశ్రమంకి పోతాం, ఈ పిల్లలకి ఎట్లా ఇల్లు కావాలంటున్నారు కదా, లోన్లో ఉన్న పేపర్లతో ఏం డబ్బులు వస్తాయి, లోన్ కట్టంగా ఇంకేం డబ్బులు వస్తాయి, అది కూడా చెప్పుంటుందాం వాళ్ళతోటి. లోన్లో ఉన్నాయి పేపర్స్ అనగానే ఆయనకేం అవసరం వచ్చింది లోన్ పెట్టుకోవడానికి అడగతారు వాళ్ళు. అడిగితే అదేందిరా మీరు అట్ట అంటారు, మీ నాన్న రెవెన్యూ ఆఫీసులో పనిచేస్తున్నా కానీ ఆయనకు వచ్చే శాలరీతోటి నిజాయితీగా మన ఇంట్లో పైన రెంట్ ఇచ్చేవాళ్ళు, ఆ శాలరీ ఆ రెండింటితో ఇల్లు జరిగేది, మిమ్మల్ని చదివించే వాళ్ళము, మీకు సీట్ రాకపోతే కూడాను పేమెంట్తో చదివించాడు ఆయన, అలాంటిది మీరు ఆయన ఎక్కడి నుంచి వస్తాయనుకున్నారు డబ్బులు, లోన్లు పెట్టుకోకపోతే నాకు అన్ని ప్రతి విషయం చెప్పేవాళ్ళు ఆయన, మీకే మీరు పట్టించుకునే వాళ్ళు కాదు, మీరు అంత దూరం పట్టించుకునే వాళ్ళు అయితే ఇట్లా మాట్లాడతారా అని ఆమె మాట్లాడదు.
ఇక వీళ్ళు ఈ ఇల్లు రాదు అంటే ఇక లోన్లో ఉంది, ఆ లోన్ తీరితే కదా ఆ లోన్ వీళ్ళే కట్టాలి. లోన్ కట్టి మళ్ళీ ఇల్లు ఏమొస్తుంది, ఇంకా సగం కూడా రాదు లోన్ కడితే. అందుకని వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోతారు. ఇక ఆయన వచ్చి ఆ పేపర్స్ సంతకం పెట్టి తీసేసుకోమన్నారు కదా, ఇక ఇల్లు కూడా వచ్చేసింది అనుకొని ఆమె పిల్లలకు ఫోన్ చేసి చెప్పుద్ది, రండి అని చెప్పని, ఇల్లు అమ్మేసేసుకొని తీసేసుకుందరు, ఇట్లా పేపర్స్ మీ నాన్న డబ్బులు ఇన్సూరెన్స్లో మాఫీ అయిపోయింది కాబట్టి ఇక ఇల్లు వచ్చేసింది, అమ్మేసుకొని తీసుకోండి అని చెప్పుద్ది. చెప్పి తర్వాత ఫోన్ చేసి చెప్పి ఈమె అనాథాశ్రమంకు పోద్ది. అనాథాశ్రమంకు పోయి ఇక్కడ నేను అనాథాశ్రమంలో చేస్తాను అని చెప్పి మాట్లాడితే అప్పుడు వాళ్ళు అడుగుతారు, ఎవరు ఏంటి అని అంటే నేను పలానా విశ్వనాథం భార్యని, నా పేరు ఇది అన్నీ చెప్పేసరికి అప్పుడు వాళ్ళు అన్నీ ఎంక్వైరీ చేశాక అప్పుడు వాళ్ళకి గుర్తొస్తుంది, అవునమ్మా మీరు విశ్వనాథం గారి భార్య, నాకు చాలా తెలుసమ్మా, మేము అనాథాశ్రమం పెట్టాలనుకున్నప్పుడు ఒకసారి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, మీ వారు అక్కడ పనిచేస్తున్నారు, ఈ అనాథాశ్రమం కోసంగా మేము స్థలం కావాలని కోరుకున్నాము అక్కడ. అప్పుడు ఈయన మంచి పని చేస్తున్నారు, మీరు ఒక గొప్ప పని చేస్తున్నందుకు నా సహాయంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడతానని కలెక్టర్ గారితో మాట్లాడి మాకు ఆ స్థలం ఇప్పించారు. ఈయన మంచితనము, ఈయనకుండే పేరు వల్ల ఆ కలెక్టర్ గారు మాకు శాంక్షన్ చేశారు స్థలము. ఆ స్థలంలోనే ఇప్పుడు ఆశ్రమం పెట్టాము. కానీ ఆయన పెట్టిన భిక్ష ఇది కాబట్టి మీరు అనాథాశ్రమంలో అనాథలాగా మీరు ఉండాల్సిన పని లేదు, నా తల్లిలాగా నేను చాక్కుంటాను, మీరు మా ఇంటికి వచ్చేసండి, మిమ్మల్ని కూర్చోబెట్టి చాక్కుంటాను నేను అని ఆ ఆశ్రమం మేనేజరు చెప్తాడనమాట. వద్దు బాబు, నేను ఎవరికి భారంగా దలుచుకోలేదు, నేను ఈ నలుగురితో పాటు ఈ అనాథలతో పాటుగా ఈ ఆశ్రమంలోనే నలుగురితో కాస్త మనిషి మనిషి మాట్లాడుకునేటట్టుగా ఉండాలని నేను అనుకుంటున్నాను, అందుకని ఇక్కడే వచ్చి చేరతాను నేను, మా పిల్లలు వచ్చాక వాళ్ళకి ఇల్లు అప్పచెప్పేసేసి తర్వాత అనాథాశ్రమంలో వచ్చి చేరతానని చెప్పి ఆమె వచ్చేస్తుంది. వచ్చాక అప్పుడు ఆమెకు గుర్తొస్తుంది, ఇన్ని మంచి పనులు చేశాడు నా భర్త, ఆయన చనిపోయి కూడా గొప్పోడైపోయాడు అని అనుకుంటారు. తర్వాత ఆ నోట ఈ నోట పడి ఆమె ఇల్లు అమ్మతానన్న సంగతి తెలిసి ఒక నలుగురు ఐదుగురు అడుగుతారు ఆ ఇంటికి, ఆ ఇల్లు కొనుక్కోవాలని చెప్పి. ఆమె చెప్పుద్ది, ఒక ఆదివారం మా పిల్లలు వస్తారు, అప్పుడు నేను చెప్తాను, అప్పుడు వచ్చి మాట్లాడుకొని తీసుకోండి అని చెప్పుద్ది. అట్లాగే వాళ్ళు ఒక ఆదివారం వస్తారు ఫ్యామిలీలతో, ఇద్దరు కొడుకులు, ఒక అతను వస్తాడు కొత్తగా. ఎవరబ్బా వస్తున్నాడు అని పెద్ద కొడుకు చూసి అప్పుడు గుర్తుపడతాడు. గుర్తుపట్టి, మీరు మా ఎదురుగా ఉండే మేడపైన రెంట్కు ఉండేవాళ్ళు కదా అని అడుగుతాడు. అవును, మేము ఆ ఇంట్లో చాలా ఏళ్ళు ఉన్నాము, పోయిన సంవత్సరం వెళ్ళిపోయాం మేము, ఇల్లు చాలలేదని, పిల్లలు పెద్దోళ్ళం అయిపోతున్నాం కదా, మాకు జాబ్స్ వచ్చాయి, పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి, ఇక ఇల్లు ఇరుగ్గా ఉందని చెప్పని మేము రెంట్కి వేరే ఇంటికి వెళ్ళిపోయాము. మీరు ఇల్లు అమ్ముతారు అని తెలిసి నేను వచ్చాను, మీ ఇంట్లో మీరు చిన్నప్పటి నుంచి మీరు ఎట్లా ఉన్నారు, ఎలా చదువుకుంటున్నారు, మీ నాన్నగారు మీతో ఎట్లున్నారు, మిమ్మల్ని చిన్నప్పుడు ఎలా చూసుకునేవాళ్ళు, మీ అమ్మగారు పొద్దున్నే లేచి వాకిలి జిమ్మి నీళ్ళు చల్లి ముగ్గేయడం, కాఫీలు టీవీలు అవి తెచ్చి మీకు టిఫిన్లు అవి పెడుతుంటే మీ మండువాలో మాకు మా రూమ్లో నుంచి కిటికీలో నుంచి మీ ఇల్లు అంతా కనిపిస్తుండేది. మీ ఇల్లు అంత సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇలాంటి ఇంట్లో నేను ఎందుకు పుట్టలేదు, ఇలాంటి ఇంట్లో నేను ఎందుకు ఉండలేదు అని నేను అనుకునేవాడిని నేను. మీరు రాత్రిపూట కూడాను కూర్చొని అందరూ ఒక దగ్గరే కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటుండేవాళ్ళు, ఇంటికి చుట్టాలు వస్తుండేవాళ్ళు, వచ్చే పోయే వాళ్ళతో ఎప్పుడు సందడిగా ఉండేది, ఎంతో జాలీగా ఉండేది. కానీ మా ఇంట్లో కూడాను మా నాన్న గజెటెడ్ ఆఫీసరు, కానీ ఏం లాభం, ఎన్నో లంచాలు తీసుకుంటాడు. లంచాలు తీసుకున్నా ఏం సుఖం, రాత్రులు తాగి ఇంటికి వచ్చి ఒకటే గొడవ, రచ్చలు, మా అమ్మతో గొడవ పెట్టుకోవడం, ఈ గొడవలతోటి మా చదువులు బాగా సాగేవి కాదు. ఇంత బాధలు పడుతుంటే మీ ఇల్లు ప్రశాంతంగా ఉంటే ఇలాంటి ఇంట్లో ఎందుకు పుట్టలేదు అని నేను బాధపడేవాడిని. ఈరోజు నాకు ఈ ఇల్లు మీరు కనుక అమ్మేస్తే మీ ఇంట్లో మీరు ఎంత సంతోషంగా ఉన్నారో అట్లాగే నేను కొంత సంతోషంగా ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను సంతోషంగా ఏం లేను. మా నాన్న తాగి తాగి చనిపోయాడు. చనిపోయినందువల్ల ఆ జాబ్ నాకు వచ్చింది. ఆ జాబ్ చేసుకుంటుంటే మా తమ్ముడు, నాన్నగారు జాబ్ చేస్తున్నావు కదా, మమ్మల్ని కూడా మీరే పోషించండి అని నన్ను అంటున్నాడు. మా తమ్ముడు ఆ మాట అన్నందుకు నాకు నా భార్యకు గొడవ వస్తుంది. అందుకని మేము కొంచెం ప్రశాంతంగా ఉండాలంటే ఈ ఇంట్లో ఉంటాము, ఈ ఇల్లు నేను కొనుక్కుంటాను అని అతను చెప్తాడు. చెప్పి అన్నీ చెప్పిన తర్వాత మళ్ళా వచ్చి మీరు ఏ సంగతి మాట్లాడండి, నేను మళ్ళా వస్తానని చెప్పని అతను వెళ్ళిపోతాడు. అన్నీ చెప్పాక ఈ కొడుకులు అట్లాగే ఆగిపోతారు. ఆగిపోయి కాసేపటికి చెప్తారు, అమ్మ ఎవరో పరాయి వాళ్ళు వచ్చేదాకా మా నాన్న విలువ తెలలేదు మాకు, ప్రమోషన్ కోసం కూడా నువ్వు రాయడానికి ఎగ్జామ్ ఆపేసేసుకొని చిన్న కొడుక్కి చెయ్యి ఇరిగితే పుత్తూరు తీసుకుపోయి కట్టుకట్టించడానికి పోతాడనమాట. అంటే ఆయన ఇంకా కొంచెం పై రేంజ్లో ఉండేవాడు కదా, ఈ త్యాగాలన్నీ చేయకపోతే అంత ఇదిగా చూసుకున్న తండ్రిని మర్చిపోయారు ఈ పిల్లలు అనుకుని ఆమె చాలా బాధపడింది. ఇప్పుడు వీళ్ళకి బుద్ధి వచ్చి అప్పుడు చెప్తారు, అమ్మ నాన్న గురించి అంటే ఈమె రాగానే చెప్పింది కదా, బ్యాంకు విషయాలు అయితేమి, లోన్ విషయం అయితేమి, అనాథాశ్రమం గురించి, ఆయన ఆఫీసులో పనిచేసే అటెండర్ గురించి అన్నీ చెప్పింది కదా. అన్నీ చెప్పాక నాన్న విలువ తెలుసుకుంటారు వాళ్ళు. తెలుసుకొని ఇక అప్పుడు ఒక డెసిషన్కి వస్తారు, ఇల్లు అమ్మొద్దమ్మా, అట్లాగే ఉంచుకుందాం మనం. ఈ కిందిల్లు అతను వచ్చి అడిగాడు కదా, ఎదురింటి ఆయన వచ్చాడు కదా, అడిగాడు, ఆ ఇల్లు కింద రెంట్కి ఇచ్చేద్దాం వాళ్ళకి, అంటే ఆ ఇంట్లో ఉంటే సంతోషంగా ఉంటాము అన్న ఒక ఆశతో కదా వచ్చాడు ఆయన, అదేదో కొనుక్కుందామని వచ్చాడు, రెంట్కే ఇద్దాము, పైన ఇల్లు ఖాళీగా పెట్టేసుకొని మనం సంవత్సరానికి ఒకసారి లేకపోతే 6 నెలలకు ఒకసారి వచ్చి ఇక్కడ కొన్ని రోజులు గడిపేసి సంతోషంగా వెళ్ళిపోదాము అని చెప్పి. అప్పుడు ఆమెకి చాలా సంతోషం వేస్తుంది. ఈయన చనిపోయి కూడాను బ్రతికిపోయాడు అంటే కొందరు మనుషులు చనిపోయి కూడా బ్రతుకుంటారు మనసుల్లో. అట్లాగే ఆయన చేసిన మంచి పనులకి అందరిలో మంచి పేరు వచ్చింది. ఈ పిల్లలకు కూడా జ్ఞానోదయం అయింది అంతో ఎంతో. అంటే అతను చేసుకున్న పుణ్యమే ఈ పిల్లలకు కూడా కొంచెం పరివర్తన వచ్చింది అనుకొని ఆలోచించుకొని సంతోషంగా ఆమె తన భర్తను చూసుకొని మురిసిపోద్ది. ఇక మీరు సందేహాలు ఏమన్నా ఉంటే నా కామెంట్ రూపంలో పెట్టండి. రిప్లైస్ కూడా నేను నా కామెంట్లోనే పెడతాను. మీరు తిరిగి చూసుకుంటే మీకు ఆ కామెంట్లో మీ సందేహానికి సమాధానం ఉంటుంది. ఎందుకంటే నేను ఈరోజు ఆ అమ్మాయికి పోయి నేను కామెంట్ పెట్టొచ్చాను కదా, అమ్మ కామెంట్ బాక్స్ ఓపెన్లో లేదు అని, అలాంటి విషయాలు కానీ ఇంకేమన్నా సందేహాలు ఉన్నా కూడా నేను చెప్తాను. కాబట్టి నాకు ఏమి బాధ లేదు, నేను బాధపడతానని మీరు అనుకోవద్దు, విసిగిస్తున్నానని కూడా అనుకోవద్దు. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.